విన్నవారు చేతులు ఎత్తుదాం. ఎంతమంది ఆయన మాటలు వింటున్నారు? ఓకే, అందరు వింటున్నాం కదా, వింటున్నాం. కానీ ఆయన మాట మనకి అర్థమయ్యేటట్టుగా మాట్లాడుతుంటాడు. ఎంతమంది ఆయన మాట వింటుంటారు? నేను వింటానని చేతులు ఎత్తేవారు, నేను చూస్తుంటాను, వింటాను అని ఇప్పుడు ఎత్తుతారు. తర్వాత కథ మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తామో మనకే తెలియదు కదా. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నువ్వు నేను మనందరము ఆయన చిత్తాన్ని నెరవేర్చుకోవాలని ఆయన ఉపమానము రీతిలో మనతో మాట్లాడుతుంటాడు. హల్లెలూయా. అందుకోసమే ఇక్కడ ఒక మాట చూసుకుందాం. 117వ కీర్తనలో ఒక మాట తీసుకుందాం, చదవండి. అది కొన్ని మాటలు ఉంటాయి. 117వ కీర్తనలో చదువుదాము, శ్రద్ధతో చదువుదామండి. హల్లెలూయా. యెహోవా కృప మన ఎడల. ఆమేన్, హల్లెలూయా. చూడండి, యెహోవా కృప మన ఎడలో హెచ్చుగా ఉన్నదంట. అర్థమవుతుందా? యెహోవా కృప మన ఎడలో హెచ్చుగా ఉందంట. అంటే ఆయన కృప మనకుంటే మనకేమీ కుదవలేదండి. నువ్వు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆయన కృప లేకపోతే పొద్దంతా మనము గుండె బాదుకున్న ఆయన కృప దూరంగా ఉంటే ఆ కార్యము జరగదు. హల్లెలూయా. అందుకోసమే దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కృప మనపై హెచ్చుగా ఉండాలంటే మనం ఎలా ఉండాలంటే మనకు అర్థమవుతుంటది తెలుసు. మనం ఎలా ఉండాలి? యెహోవా కృప మన ఎడలో హెచ్చుగా ఉండాలంటే ఎట్లుండాలి? మాట మారాలి, చూపు మారాలి, అలవాటు మారాలి, మన పోకడు మారాలి. ప్రతిదీ ఈ లోకానుసారమైనది మారిపోవాలి. మనము ఈ లోకానుసారమైన జీవితంలో నుంచి మనము యెహోవా కృప వైపు మనం తిరుగుతుండాలి. అప్పుడు ఆయన నిన్ను హెచ్చుగా ఉంచుతుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని సంవత్సరాల అనుభవం అండి క్రైస్తవులకి? ఎన్ని సంవత్సరాల అనుభవము? హల్లెలూయా. ఎన్ని సంవత్సరాల అనుభవం? అనేకమైన పుట్టుకతో క్రైస్తత్వంగా జీవిస్తారు, కానీ ఆయన క్రియలు ఘనపరచరండి. పెదములతో ఘనపరుస్తారు, కానీ హృదయముతో ఆయన ఘనపరచరు. హల్లెలూయా. హృదయంతో ఘనపరచరు, అనుమానంతో ఘనపరుస్తుంటారు. ఎవరో ఏదో చెప్పారని ఆ మాటని ఘనపరుస్తారు. కానీ నిజమైన దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన నామాన్ని ఘనపరిచే వారు కొద్ది మందేనండి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు తిన్నా తినకపోయినా కూడా యెహోవా కృప నీ మీద హెచ్చుగా ఉండాలనుకుంటే ఆయన నువ్వు బాగా ఘనపరచబడాలి. హల్లెలూయా. ఇంకా రెండో మాట చూడండి.
కాబట్టి సమస్త అన్యజనులారా, యెహోవాను స్తుతించుడి.
కాబట్టి సమస్త అన్యజనులారా, యెహోవాను ఆమేన్, హల్లెలూయా. చూడండి, సమస్త అన్యజనులకు కూడా దేవుడు ఆయన వర్తమానం తెలియజేస్తున్నాడండి. ఇప్పుడు ఈ మాటలు వింటానంటవా? హల్లెలూయా.
అంటే దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే ఆకాశము ఆలకిస్తుందంట, భూమి చెవియొగ్గిస్తుందంట. మరి ఈ ప్రకృతి కూడా ఈ భూమి మీద దేవుని స్వరము గ్రహించుతుందంట. ప్రకృతి కూడా దేవునికి లోబడిద్దంట, తెలుసా? హల్లెలూయా. ఉరుములు మెరుపులు దగ్గ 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 మెరవాలన్నా కూడా మెరిసిపోతుందంట. హల్లెలూయా. ఆగు అనంగానే ఆగిపోతుందంట. కానీ మీరు మనం మాత్రము చేయవద్దని పని చేస్తాం, అది చేయకూడదు. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి హెచ్చరిస్తున్న దేవుని సేవకులు చెప్తున్నప్పటికైనా కానీ ఆగుతున్నారా? ప్రకృతి ఆగిద్దండి. హల్లెలూయా. అంటే దేవుడు వాటికంటే విలువైన మనిషి జీవితాన్ని తన నిలబెట్టుకొని నా నామాన్ని ఘనపరచాలనే యొక్క దేవుడు మన పక్షములో కలిగి ఉన్నాడండి. హల్లెలూయా. అందుకోసమే మన హృదయములో ఆయన నివాసం చేస్తాడంట. హల్లెలూయా. మన హృదయంలో ఆయన నివాసం చేస్తున్నాడంటే నిజంగా ఒక్కసారి ఊహించగలుగుతారా? ఆయన మన హృదయములో, మనం ఆయన హృదయంలో నివాసం చేయవలసిన అవసరం కాదు, ఆయన మన హృదయంలో నివాసం చేస్తాడంట. ఎవరి హృదయములో నివాసం చేస్తాడో వారి హృదయములో ఆయన కృప హెచ్చుగా ఉంటది. హల్లెలూయా. నీ దీన దరిద్రత దేవుడు తొలగించబడుతుంటాయి, నీ అలవాట్లు పోతాయి, నీ పొరపాట్లు పోతాయి, నీ పాపములు పోతావంటే ఆయన మన కృప, ఆయన మన హృదయంలోనికి ఆయన రావాలంటే ఏం చేయాలంటే మనము? హల్లెలూయా. అందుకోసమే దేవుని బిడ్డలారా, అన్ని జనులు ఆయన నామాన్ని ఘనపరుస్తాడని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుందండి. హల్లెలూయా. అందుకోసమే ఇంకో నా మూడో మాట చూడండి.
సర్వజనులారా, ఆయనను కొనియాడుడి.
సర్వజనులారా ఆయనను ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ఆయనను మనము కొనియాడాలండి. హల్లెలూయా. మనం అమ్ముకోవటం కాదు, ఆయన మనం కొనుక్కోవాలి. మీకు తెలుసా ఆయన ఎట్లా కొనుక్కోవాలని సంగతి? హల్లెలూయా. మనము ఆయన కొనుక్కోవాలండి. మనము ఆయనకి మనం అమ్ముడుపోవటం కాదు, తెలుసా? హల్లెలూయా. ఆయన నుంచి మనము మరి ప్రభు యొక్క యేసుక్రీస్తు యొక్క సన్నిధిలో మనము ఆయనను మనం కొనుక్కోవాలి. ఎంతమంది కొనుక్కుంటారండి? ఎంతమంది కొనుక్కుంటారు? హల్లెలూయా. ఆయన ఇస్తే మనం తీసుకుంటాము, అది మీకేమి ప్రయోజనం కాదు. హల్లెలూయా. ఆయనను మనం కొనుక్కోవాలంటే ఏం చేయాలంట? మనము కష్టమును ఆయన నామాన్ని స్తుతించినప్పుడు కొనుక్కున్నట్టు. హల్లెలూయా. స్తుతించాలి, ఆరాధించాలి, ఆయన మాటకి లోబడాలి, ఆయన మార్గంలో నడుస్తుండాలి.
ఆయన ఎలా నడవంటాడో అలాగ నడవాలి మనము, మన ఇష్టంగా నడవద్దు. హల్లెలూయా. అర్థమవుతుందా? ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క తప్పును దేవుడు చూపిస్తూ ఉంటాడండి, వాక్యాన్ని బట్టి చూపిస్తాడు తెలుసు. ఆకాశం అందే కానీ భూమి అందే కానీ దేనిని మనం రూపొందించకూడదని అన్నది కదా. హల్లెలూయా. అమ్మతోడు దుమ్ముతోడు ధూళితోడు కూడా వాక్యం చలవిస్తుంది, అలా కూడా చేయకూడదు. హల్లెలూయా. ఈతో మన ప్రాణం ఆగలేక ఏం చేస్తామంటే నా తల్లి తోడు అంటామంటాం, లేకపోతే నా కొడుకు తోడు అంటామంటాం, అవసరమైతే ఏమంటారు నా భర్త తోడు కూడా అంటామంటాం. స్త్రీలు అంటారు, పురుషులు అంటారు. స్త్రీలు అయితే నా భర్తలు అంటారు, పురుషులు అయితే నా భార్యలు అంటుంటారు. హల్లెలూయా. ఇవన్నీ లోక సంబంధమైన మాటలండి. ఈ మాటల వల్ల దేవుని మనం దూరం చేసుకుంటా ఉంటాం, దేవుడి దగ్గరగా ఉండరు. హల్లెలూయా. ఒక బ్రదర్ అంటున్నాడు, హల్లెలూయా, రాత్రి సాక్ష్యం చెబుతున్నాడు, వాళ్ళ తల్లి గారు ప్రార్థన చేస్తే ఆ చిన్న పాప గౌన్లోనికి తేలిపోయి ఒళ్ళంతా కొడితే ఒళ్ళు మొత్తం దద్దరిల్లిపోయిందంట, చెమటలు కమ్మిపోయినాయి అంట. కానీ ప్రార్థన ఇంట్లోకి పోయి ప్రార్థన చేసి ఒప్పించి మోకాళ్ళ మీద ఉంచితే అర్ధ గంటలో ఆ ఇష్టము ప్రైజం అదంతా క్లియర్ అయిపోయిందంటండి. హల్లెలూయా. చాలా ఆశ్చర్యం కదా. హల్లెలూయా. అంటే ఎలా ఉంటే చెప్పండి, ఏదో గుడికి వచ్చి మనం వెళ్ళిపోతున్నా, ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి ప్రతి ఒక్కరము. హల్లెలూయా. మన కన్నులు కాయ కాస్తుండాలి, మన మగ చేతులు కూడా కాయ కాస్తుండాలి, మొక్కళ్ళు కూడా కాయ కాస్తుండాలి. హల్లెలూయా. ఉత్తత్తుగా ఏడతారు ఎందుకండి? హల్లెలూయా. ఏదో అంటే వాళ్ళని బట్టి ఎందుకు ఏడుస్తారు? ఏదో జరిగితే ఎందుకు ఏడుస్తారు? ఏడవకండి. ప్రభు సన్నిధిలో నిజమైన ఏడుపు ఏడవండి. హల్లెలూయా. ప్రభు సన్నిధిలో నిజమైన జీవితాన్ని ప్రభుకు మీరు సమర్పించుకోండి. హల్లెలూయా. ఎందుకంటే నిజంగా రాబోయే రోజులలో అంటే వాక్యము కరువైతుంది, బైబిళ్ళు కరువైతాయి, చెప్పే వాళ్ళు కూడా చెప్పనీయకుండా కూడా మరి ఆపగలుగుతుంటారు తెలుసా. హల్లెలూయా. ఆయన మాట సువార్త ప్రకటించకుండా కూడా ఆపగలగటానికి కూడా సిద్ధంగా ఉంటుంటుంటారు. హల్లెలూయా. మనకి మనమే పత్రికలు కావాలి. పత్రికలు కూడా పంచనీయండి రాననే రోజులలో మనమే ఒక పత్రికగా ఉండాలి. హల్లెలూయా. మనం కష్టపడి దాన్ని ఖర్చు పెట్టి పత్రికను కొట్టించి వాళ్ళ చేతికి ఇస్తే అది కాసేపు చూసుకొని పెట్టె కుప్పలో వేస్తారేమో, కానీ నువ్వు ఒక పత్రికగా మారిపోతే నీకు అంత విలువ ఉంటా ఉంటది, అది కింద వేయదు. హల్లెలూయా. మన హృదయం కింద వేస్తామా? పత్రిక కింద వేస్తాము. మన హృదయం అయితే కింద ఏమో బతికేంత కాలము మనం ఒక పత్రిక లాగా ఉండాలి దేవుడికి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. అందుకోసమే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మాటలు చాలా విలువైనవి. ఈ మాటలు మనము చాలా జాగ్రత్త పట్టుకొని ఆయన నామాన్ని ఘనపరచాలి. మనం ఘనపరచుతున్నప్పుడు అన్ని జనులు కూడా ఆయన నామాన్ని ఘనపరచబడుతుంటారండి. హల్లెలూయా. అన్ని జనులు కూడా ఊరంతా కదిలి వచ్చిందంట. అసలు ఏంది ఇంతలోకి ఇట్లా మంచిగా వేసుకుంటున్న అమ్మాయి మరి ఇప్పుడు నవ్వుకుంటూ పోతుంది ఏంది అనుకున్నా, నవ్విందంట కూడా. హల్లెలూయా. అంత ప్రార్థన కలిగి ఉండాలండి. హల్లెలూయా. అంత ప్రార్థన కలిగి ఉంటే మన జీవితానికి ఏ కొదవ లేదండి. సమస్తము దేవుడు సాధ్యం అవుతా ఉంటది. హల్లెలూయా. చెబుతున్న నేను, మీరు, మనందరం కూడా ఆయన ప్రార్థన కలిగి ఉండాల. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సేవకుడు ఏది చెబుతాడో ఆ మాటకి కట్టుబాటు పడి కట్టుగా ఉండి ప్రార్థించినప్పుడు, దేవుని సేవకుడికి లోబడ్డప్పుడు ఆ కార్యాలు దేవుడు నెరవేర్చబడతా ఉంటాయి. ఉత్తుత్తుగా నెరవేరేవండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కోసము ఎంతో ఖర్చు పెట్టి ప్రయాసపడుతుంటుంటారు. ఇతర దేశాలలో ఇండియాకి కూడా వచ్చి సువార్త ప్రకటించిపోతుంటుంటారు. వాళ్ళు సంపాదించుకున్న ధనము కూడా అక్కడ వచ్చిన ప్రజలకి ఖర్చు పెట్టి రావటమే కాదండి, వాళ్ళు రావటమే చాలా పెద్ద నిజంగా వాళ్ళు హెలికాప్టర్ల మీద వస్తుంటారు. వేరే దేశపులు వచ్చి మన ఇండియాలో కూడా ఆయన మాటలు ప్రకటించడానికి. నేను ఒకసారి అలా వెళ్ళినప్పుడు గొల్లచర్లో పాస్టర్ ఇలా ఫెలోషిప్లోకి మేము వెళ్ళినప్పుడు వారు నిజంగా చూసుకుంటే వాళ్ళు ఒక సేవకులు కారనుకుంటాం మనమైతే. హల్లెలూయా. కానీ వాళ్ళలో నుంచి వస్తుంటే ఒక్కొక్క మాట ఒక్కొక్క వరంగా మారిపోతుందండి. హల్లెలూయా. అట్లనే నమ్ముతున్నానే కానీ మరి వారు ఒక సంపాదించుకున్న ఉద్యోగములో నుంచి వారు వాళ్ళ యొక్క ధన సహాయము అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరి ధన సహాయం చేసి ఉన్నారు. ధన సహాయం అంటే కోట్లు కోట్లు కాదండి. హల్లెలూయా. రాకపోకల యొక్క ఖర్చు కోసం వచ్చిన అక్కడ ప్రతి పాస్టర్లకి పంచిపెట్టిపోయారు. వాక్యం చెప్పి మళ్ళీ వాళ్ళ వంతు సహాయం చేసినారు. హల్లెలూయా. మనమైతే ఏమనుకుంటాం, గుడికి రావటానికే పెద్ద మనకి బండ బరువు ఎత్తుకున్నట్టు వస్తా ఉంటాం, ఏదో పుట్టెడు బరువు మీద పెట్టినట్టుగా వస్తా ఉంటాం.